Good evening students. హోమీ జహంగీర్ బాబా ఈయన ఏ ఏ ప్రయోగాలు చేస్తారో ఇప్పుడు చెప్తాను చూడండి. ఈయన అక్టోబర్ ముప్పై పంతొమ్మిది వందల తొమ్మిదిలో జన్మించారు. జన్మస్థలం ఎక్కడంటే ముంబై. తల్లి పేరు మెహర్బాయ్, తండ్రి పేరు జేహెచ్ బాబా. పంతొమ్మిది వందల ముప్పైలో కేంబ్రిడ్జ్ నుంచి ఇంజనీరింగు, అలాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పిహెచ్డి చేశారు. ఇతను కాస్మిక్ కిరణాల మీద, న్యూక్లియర్ ఫిజిక్స్, అణువు, శాంతి ప్రయోజనాలు, శాస్త్రపరంగా దేశం సాధిస్తున్న అభివృద్ధి మీద వందకు పైగా పుస్తకాలు, వ్యాసాలు కూడా ఈయన రాశారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బెంగళూరు ఇండియన్ ఇన్స్టిట్యూట్లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి లీడర్గా ఉన్నారు. అలాగే పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి నలభై ఐదు వరకు ముంబైలో Tata Institute of Fundamental Research డైరెక్టర్గా ఉన్నారు. అలాగే కాస్మిక్ రే పరిశోధన విభాగానికి ప్రొఫెసర్గా ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి అరవై ఆరు వరకు మన దేశ యాటమిక్ ఎనర్జీ కమిషన్కి చైర్మన్గా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి యాభై ఆరు వరకు అణుశక్తి విభాగానికి సెక్రటరీగా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో జెనీవాలో జరిగిన అంతర్జాతీయ సమావేశాలకి అధ్యక్షుడిగా కూడా ఈయన వ్యవహరించారు. అయితే ఇన్ని సేవలు చేసినందుకు గాను ఆయన పొందిన గౌరవాలు, అవార్డులు ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో Fellow of Royal Society London నుంచి, అలాగే పంతొమ్మిది వందల నలభై రెండులో యాడమ్స్ అవార్డు, పంతొమ్మిది వందల నలభై నాలుగులో పాట్నా యూనివర్సిటీ నుంచి పట్టా, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హాప్కిన్స్ ప్రైజ్, అలాగే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి అరవై ఒకటి మధ్యలో దేశ విదేశ వివిధ యూనివర్సిటీలకు చెందినటువంటి డాక్టరేట్ పట్టాలు, అలాగే పంతొమ్మిది వందల యాభై నాలుగులో పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. ఇన్ని సేవలు చేసిన ఈయన జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల అరవై ఆరులో ఒక విమాన ప్రమాదంలో మరణించారు. ఇది హోమీ జహంగీర్ బాబా గురించి పూర్తి వివరాలు.